Hello hello, hope everyone are fine. Today మనం ఇక్కడ వచ్చేసి Canada and U S A border crossing దగ్గర ఉన్నాం. బోర్డర్ పేరు సార్నియా బోర్డర్ అనమాట, which is also called as Blue Water Bridge అని కూడా అంటారు. అండ్ టెక్నికల్ ఇంకా మనం కెనడా వైపే ఉన్నాం. ఇంకా ఇన్ ఏ సెకండ్ మూవ్ అవుతాం అనమాట. I mean first ఒక ఆఫీసర్స్కి రిపోర్ట్ చేయాలి. యుఎస్ ఆఫీసర్స్కి క్వశ్చనింగ్ చేస్తారు, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని జనరల్ క్వశ్చన్స్ అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ పైన బోర్డు కూడా చూడొచ్చు, ప్యూర్ మిచిగన్ అని ఉంది. టెక్నికల్లీ యూఎస్ ఎంటర్ అవుతున్నట్టే, బట్ అన్లెస్ ఆఫీసర్స్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత అఫీషియల్గా ఎంటర్ అవుతున్నట్టు, మన చెక్ ఇన్ అయిపోయిన తర్వాత అక్కడ. సో ఇది ఒంటారియోలో second busiest border, Sarnia border. After Ambassador Bridge అని ఇంకోటి ఉండిద్ది. సో ఆఫ్టర్ దాని తర్వాత ఇది బిజియెస్ట్ అనమాట. Almost fifteen thousand vehicles on an average వెళ్తాయి daily, fifteen thousand to sixteen thousand అలా, మోర్ దాన్. ఇంకా వీకెండ్స్ అయితే ఇంకా ఎక్కువ వెళ్తాయి. So depends on the day బట్టి కూడా. అలా మనం క్యారీ చేస్తున్న load and table, office chairs and table and ఇంకా చే చైర్ రిక్లైనర్స్ ఇవి ఉంటాయి కదా, ఆ ఎక్విప్మెంట్ అంతా క్యారీ చేస్తున్నాం. అండ్ ఆల్సో కొన్ని యానిమల్ ఫీడ్, ఎగ్జాక్ట్గా ఏముందో తెలియదు, యానిమల్ ఫీడ్కి కావాల్సిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. So it it comes under agriculture department కింద వచ్చింది అనమాట. సో ఒక్కోసారి ర్యాండమ్గా లోపలికి వెళ్ళి ఆ పేపర్స్ అన్ని డాక్యుమెంట్స్ ఒకసారి చెక్ చేయించుకుని రావాలి. ఈవెన్ దో ఒక చిన్న ప్యాకేజ్ ఉన్నా కానీ లోపల ఏ ఉంటారు, I mean officers, వాళ్ళతో వెళ్ళి ఇవి వే బిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, పే స్లిప్స్ అని ఒకసారి చూపించి కన్ఫర్మ్ చేసుకుని రావాలన్నమాట. చూద్దాం వాళ్ళు పిలుస్తుందో లేరో. సో ఇక్కడ the border అనమాట, Blue Water Bridge, Port Huron. Cars అన్ని రైట్ సైడ్ ఉన్నాయి చూసారా, కార్స్ అన్ని అలా పక్క నుంచి వెళ్ళిపోతారు. ట్రక్స్కి సపరేట్ లేన్ అనమాట. సో టూ డిఫరెంట్ లైన్స్ ఉంటాయి. యా, కార్ లైన్ వచ్చి చాలా ఫాస్ట్ ఉండిద్ది.
బట్ ట్రక్స్దే పక్కన అంబాసిడర్ బ్రిడ్జ్ మనం ఉండిద్ది అనమాట పక్కనే, దీని పక్కనే. సో అక్కడ రేట్స్ పెంచారు. సో అందుకని అందరూ ట్రక్స్ వాళ్ళందరూ అందరూ ఈ బ్రిడ్జ్కే వస్తారు బేసిక్గా. సో అందుకని ట్రక్స్ వాళ్ళకి ఒక టూ త్రీ అవర్స్ స్టక్ అయిపోతారు అనమాట ఒకవేళ వస్తే కనుక. ఇంక కొత్త కొత్త బ్రిడ్జ్ వస్తుంది, అది వస్తే కొంచెం మోస్ట్లీ ట్రాఫిక్ అంతా క్లియర్ అయిపోయి చాలా హ్యాపీగా ఉండిద్ది అనమాట. అప్పుడు అంటిల్ then ఇంకా తప్పదు, ఇది టూ అవర్స్ మినిమం వెయిట్ అయితే ఉండిద్ది బార్డర్ దగ్గర. పక్కన నెక్సస్ లేన్ అని ఉండిద్ది అనమాట. ఫాస్ట్ లోడ్స్కి అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. I mean card ఇస్తారు, ఫాస్ట్ కార్డ్ అని. So it depends upon auto parts loads కానీ అలాంటివి ఉంటాయి అనమాట కొన్ని. సో అర్జెంటుగా వెళ్ళాల్సిన షిప్మెంట్స్ ఉంటాయి కదా, వాటికి అన్ని ప్రీ అప్రూవల్ ముందే అయిపోయి అంత అయిపోయి సో ఫాస్ట్గా వెళ్ళిపోతారు అనమాట అవి. సో చూసారా పక్కనే ఉంది ఆ లేన్, ఆ లేన్ అంతా ఖాళీగా ఉంది చూసారా. చాలా తక్కువ కంపెనీస్కి ఉండిద్ది అనమాట అది, బోత్ షిప్మెంట్స్కి access. So depends upon load బట్టి కూడా, what kind of load తీసుకెళ్తున్నావు దాన్ని బట్టి కూడా ఉండిద్ది. సో మనం అయితే వాళ్ళు తీసుకెళ్తుంది చైర్స్ అండ్ ఆఫీస్ ఎక్విప్మెంట్ అనమాట, recliner chairs and office equipment like tables అలాంటివి. ఆ ట్రక్ పేరు ఫ్లాట్ బెడ్ అంటారు, మంది డ్రై వ్యాన్ అంటారు, మన కైండ్ ఆఫ్ ట్రైలర్ని డ్రై వ్యాన్ అంటారు. Fifty three feet dry van, dry van load. Entering into the immigration. So car అయినా ఏదైనా కానీ అక్కడ ఫ్రంట్ మనం ఉన్న ట్రక్ ఉంది కదా, అది క్లియర్ అయిన తర్వాత మనం స్టార్ట్ అవ్వాలి. అక్కడ పైన సిగ్నల్స్ కూడా ఉంటాయి అనమాట. ఒక్కోసారి ఆఫీసర్ బయటికి వెళ్ళాడు అనుకోండి బూత్ నుంచి, సిగ్నల్స్ ఇస్తారనమాట. I mean green signal, red signal ఇస్తారు. రెడ్ సిగ్నల్ వేస్తే ఇక అయిపోవాలి, అంటిల్ ఆ ఆఫీసర్ బ్యాక్ వచ్చే వరకు మనం ఈ లైన్లోనే ఉండాలి. సపోజ్ అలా బ్రేక్ వెళ్ళినా, బ్రేక్ టైం అలా తీసుకున్నా కానీ వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలన్నమాట. అన్లెస్ ఆ వెహికల్ మనం ముందున్న వెహికల్ క్లియర్ అయిన తర్వాతే మనం స్టార్ట్ అవ్వాలి. సో మనం ముందున్న వెహికల్ క్లియర్ అయిపోయింది. సో నెక్స్ట్ మనమే కాబట్టి can proceed అనమాట. మనకి రెడ్ సిగ్నల్ కానీ ఏం రాలేదు. సపోజ్ వస్తే కనుక అప్పుడు ఆగాలి, బట్ ఆల్ గుడ్ కాబట్టి we can go. ఆ బూత్ దగ్గరికి ఎంటర్ అవ్వగానే మనం ట్రక్ని ఆఫ్ చేసేయాలి. Brakes, I mean parking brakes అవి సెట్ చేయకుండా జస్ట్ నార్మల్ సర్వీస్ బ్రేక్తోనే కంట్రోల్ చేసుకోవాలన్నమాట.
Hello.
Hi officer.
You here, sir. Anybody hiding back there?
<laughs> No sir.
No dead bodies?
No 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 no.
All right. Where are you going today?
Uh, Going to I have couple of stops. Uh, Going to Utah first and later California.
A little bit of everything back there, huh?
Sorry?
Hauling a little bit of everything, huh?
Yeah. Office equipment and recliner chairs.
Is there a seal on the trailer?
Yeah.
All right, so agriculture wants to see you.
Okay.
Is it animal feed, I guess you got on there?
Yeah.
You've been here before?
Ah, it's been so long. I yeah.
Long time. Put your four-way flashers on for me.
Yeah.
All right. You see those two red signs right next to the building?
Yeah.
You see them?
Yeah.
The two red signs with the arrows?
Yeah.
You're gonna drive between those and go around the building, okay? You're gonna see a bunch of docks back there.
Okay.
Park at one of the docks and then go inside where it says drivers.
Yeah. Yeah. Okay. Okay.
Once you get inside, you don't have to wait behind the door. Just go inside and put it in the agriculture mailbox.
Oh.
If you don't know where it's, if you can't find it, just ask one of us inside, okay?
Okay. Yeah. Yeah. So I have to open the doors?
Don't do anything until they tell you to, okay?
Okay.
Just take all your paperwork with you because you're gonna put it in agriculture's mailbox, but keep your passport.
Yeah. Okay. Okay.
All right?
Okay then.
Easy enough.
Yeah. Just park, just park at the docks and go and place my paperwork inside.
All right.
That's it.
And then ring the doorbell.
Okay.
All right? All right.
Okay then.
Have a good one, man.
Okay, man. Thank you.
Was for, was for swine.
Border officer బాబాయ్ మీకు వినిపించిందో లేదో మళ్ళీ రిపీట్ చేస్తున్నా. ఏమంటున్నానంటే, నువ్వు ఒక్కడివే ఉన్నావా, నీతో పాటు ఏమైనా డెడ్ బాడీస్ కానీ ఏమైనా తీసుకెళ్తున్నావా అని అడుగుతున్నాడు. మజాక్ మజాకులు చేస్తాడు బాబాయ్. మనం తిరిగి జోకులు వేసామనుకోండి మొహం మడత కాజాల్లాగా పెడతారు. అందుకని ఎంత వేయాలని ఉన్నా కానీ ఏమాగండి, ప్లీజ్ ఆపుకోండి కాసేపు, ఏడుస్తారు వాళ్ళు. అందుకని జస్ట్ బోర్డర్ కాసేపు క్రాస్ అయ్యే వరకు don't do any jokes అందాం. జస్ట్ అలా నవ్వేసి ఓకే ఓకే అని ఇంకా అంటమే. కొంతమంది సీరియస్గా అంటారు, కొంతమంది కావాలని అంటారు. బట్ జస్ట్ రెస్పెక్ట్ఫుల్గా నవ్వుతూ అలా అని అనేయండి అంతే, what ever. So ఈ ప్లేస్ కల అప్పుడో వచ్చాను నేను. సో మనకి తెలియని హండ్రెడ్ పర్సెంట్ షూర్ లేనప్పుడు I mean ఎక్కడ ఇన్స్పెక్షన్ చేస్తారు బేసిక్గా నాకు తెలుసు. బట్ జస్ట్ ఇన్ కేస్ ఆ లొకేషన్ కానీ అగ్రికల్చర్ ఏమైనా మార్చినా కానీ మనం తెలియపోయినప్పుడు ఖచ్చితంగా ఆఫీస్ని అడిగితే చెప్తారనమాట. ఈవెన్ దో నువ్వు రెగ్యులర్గా వెళ్తున్నా కానీ అంత హండ్రెడ్ పర్సెంట్ షూర్ లేకపోతే స్కేల్స్ ఇటు ఉన్నాయి ఇటు ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ షూర్ లేకపోతే అలా అడిగితే చెప్తారు, నో ప్రాబ్లం. వీటి ఇన్స్పెక్షన్ కానీ వీటికి కానీ ఏమైనా మన పేపర్ వర్క్లు ఇస్తారు. సపోజ్ ఏమైనా లేకపోయినా కానీ అడ్రస్ అయ్యి వాళ్ళు చెప్తారు. సో ఏం టెన్షన్ పడకుండా వాళ్ళు అడగండి. ఎప్పుడు ప్రాబ్లం అవుతుందంటే తెలియకుండా నువ్వు రాంగ్ వేలో ఇప్పుడు యూఎస్కి ఎంటర్ అయిపోయావు అనుకోండి, ఆ సైడ్ ఇప్పుడు నేను ఇటు ఉంది కదా, ఆ రైట్ సైడ్ నుంచి వెళ్ళిపోతే యూ పక్కన ట్రక్ వెళ్తుంది చూసారా. సో అటు నుంచి వెళ్ళిపోతే ఇంక యూఎస్కి వెళ్ళిపోయింది, నువ్వు పారిపోతున్నావు అని చెప్పి అదో పెద్ద సినిమా అయింది. సో ఎక్కడైనా బోర్డర్ దగ్గర ఉన్నప్పుడు ఎస్పెషల్లీ ఏమన్నా తెలియపోయినా వాళ్ళు చెప్పేది అర్థం కాకపోయినా కానీ వన్ ఆర్ టూ టైమ్స్ వాళ్ళు ఇసుక్కున్నా సరే ఏం టెన్షన్ పడకుండా అడగండి. హండ్రెడ్ పర్సెంట్ షూర్ అయితేనే మీరు చెప్పండి. ఎందుకంటే ఏది తప్పు చెప్పి ఇన్ఫర్మేషన్ చెప్పినా కానీ it will consider into whatever అనమాట నెక్స్ట్ ఫ్యూచర్ దానికి. So be careful. వాళ్ళు ఒకసారి ఫాస్ట్గా మాట్లాడినా కొంతమంది రెక్లెస్గా ఆన్సర్ చెప్తారు అడిగినప్పుడు, మీకు అర్థం కాదురా అన్నట్టుగా ఆ టైప్లో కొంతమంది ఎప్పుడైనా బిహేవ్ చేస్తారు. చాలామంది ఎయిటీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బాగానే ఉంటారు, కొంతమంది కేసులు ఉంటారు. సో ఉన్నప్పుడు కొంచెం తెలియపోయినా కానీ వాళ్ళు వాళ్ళు కావాలని చేస్తారన్నమాట కొంతమంది. సో మనకి డే టు డే రోజు వెళ్ళినప్పుడు ఎప్పుడు రాదు, సో అలా ర్యాండమ్గా అప్పుడప్పుడు ఆపుతారు, చెక్స్ ఇలాంటివి ఉంటాయి. సో ఇక్కడ బ్యాకప్ చేసి మనం పార్క్ చేస్తున్నాం. సో అదే అడుగుతున్నా, డోర్స్ ఓపెన్ చేయాలా వద్దా అని. ఒక్కోసారి చేయమంటారు ముందే, ఒక్కోసారి చేయక, ఒకసారి పేపర్ సబ్మిట్ చేసిన తర్వాత చేయమంటారు. సో ఎవ్రీథింగ్ క్లారిఫైగా, ఈవెన్ దో నువ్వు రోజు వెళ్ళి రోజు చెకింగ్లు చేయించుకుంటున్నా కానీ డబల్ చెక్ అనమాట ఎప్పుడు. ఈవెన్ కార్స్ వెళ్ళే వాళ్ళు కూడా I ninety ఫోర్కి స్టాంపింగ్ కానీ లేకపోతే I ninety five I ninety four fee ఏదో ఉండిద్ది యూఎస్ వీసా ఉన్న వాళ్ళకి, ఎంత dollars ten dollars or something, exact amount గుర్తులేదు క్యాడ్లో ఇది. సో కట్టడానికి లోపలికి వెళ్ళాలన్నమాట. సో లోపలికి వెళ్ళి స్టాంప్ లాగా వేస్తారు. ఈ మధ్య వేయట్లేదు, డిపెండ్స్. వెళ్ళినప్పుడు జస్ట్ వాళ్ళు ఎందుకు వెళ్తున్నావు ఏంటి ఇది కొంచెం ఆ టోన్ కొంచెం హార్ష్ టోన్లో అడుగుతారు కావాలని. I mean వీళ్ళు ఏంటి అన్నట్టుగా, పర్పస్ ఏంటి ఎందుకు వెళ్తున్నారు అన్నట్టుగా కొంచెం హార్ష్గానే అడుగుతారు. బట్ భయపడకుండా ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని ప్రాపర్గా చెప్పండి, అంతే, ఏం ప్రాబ్లం ఉండదు. సో మనం బ్యాకప్ చేసి bill of lading documents, customs documents ఇవన్నీ ప్రాపర్ తీసుకెళ్ళి అక్కడ లోపల డోర్లో సబ్మిట్ చేస్తాం. సో అక్కడ రికార్డింగ్ అనేది అవ్వదు, అసలు not even cell phone usage కూడా ఉండదు అనమాట. సో అక్కడ పెట్టేసి వచ్చిన తర్వాత చెప్తాను మళ్ళీ ఏంటి ఏం జరుగుతుందని. ఓకేనా? See you in a second.
సో యానిమల్ ఫీడర్ ఉన్నాయి కదా కొన్ని మన దగ్గర ప్రొడక్ట్, సో అది అగ్రికల్చర్ కింద వచ్చింది. సో ఆ డాక్యుమెంట్కి సంబంధించిన బిల్స్ అవన్నీ ఒకసారి చెక్ చేశారు అంతే. And everything is good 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 to go అన్నారు. సో ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ స్టాప్ సైన్ ఉండిద్ది, మన లోపల కన్ఫర్మ్ చేసుకుంటారు, ఓకే ఇతనన్నా లోపలికి వచ్చాడా అయిపోయిందా అని. చేసుకున్న తర్వాత మనల్ని గేట్ తీస్తారనమాట. గేట్ తీసిన తర్వాత ఇంకా మనం ఆ సైడ్ ట్రక్ వెళ్తుంది కదా, అది హైవేకి మళ్ళీ, సో అటువైపు కంటిన్యూ అయిపోవచ్చు. సేమ్ కూడా కార్స్ కూడా అంతే, లోపలికి వచ్చి ఏమన్నా ఫీజు కానీ ఇలాంటివి పే చేసినప్పుడు కార్కి వేరే సైడ్ ఉంటుంది, ట్రక్ది వేరే సైడ్. సేమ్ ప్రొసీజర్ అయితే అంతే, సైడ్ ఆపుకుంటాం, లోపలికి వెళ్ళి చెక్ చేసుకుంటాం, ఫీజు కానీ ఇలాంటి స్టాంపింగ్స్ కానీ ఏమన్నా డిక్లేర్ చేయాలి ఏమన్నా చేయాలనుకుంటే చేసుకుంటాం. మళ్ళీ రిటర్న్ వచ్చి బ్యాక్ టు హైవే కంటిన్యూ అయిపోతుంది అనమాట. యూఎస్ఏకి ఎంటర్ అయిపోతాం. ఇప్పుడు you see wrong వేలో వెళ్ళాం అనుకోండి, ఇక్కడే ఉంటారు ఆఫీసర్స్, అదొక మళ్ళీ తలకాయ నొప్పి. సో ఆల్వేస్ చెక్ అనమాట తెలియనప్పుడు ఆఫీసర్స్ని. సో అదనమాట Sarnia bridging, Sarnia water bridge crossing. Finally entered into Michigan, Port Huron, Michigan. So heavy traffic అనమాట బ్రిడ్జ్ మీద, అదంతా కట్ చేశాను, మీకు చూపిలేదు. సో ఆల్మోస్ట్ టూ అవర్స్ అయితే పక్కా ఉండిద్ది జాము. అండ్ నేను షిఫ్ట్ స్టార్ట్ చేసి almost three hour almost five hours అయిపోయింది స్టార్ట్ చేసి. And afternoon two or three అవుతుంది. సో హెవీ ఆకలేస్తుంది. సో ఎంటర్ అవ్వగానే యూఎస్ఏకి సైడ్ welcome centre ఉంటుంది అనమాట మిచిగన్ది. సో హ్యాపీగా రెస్ట్ ఏరియాలో ఆపేసుకొని ఏదో ఒకటి తినేస్తాను. యా అండ్ యా నైట్ పూట ఈ ట్రక్ స్టాప్స్ అన్నిటిలో ప్లేస్ లేకపోతే ఈ రెస్ట్ ఏరియాస్ అని ఉంటాయి అనమాట. Rest areas, welcome centers every స్టేట్కి ఎంటర్ అవ్వనప్పుడు అలా ఉంటాయి. వే స్టేషన్స్ మరీ ఇంకా అవి కూడా ఖాళీ లేదనుకో మన ఆఫీసర్స్ చెక్ చేస్తారు కదా వే స్టేషన్స్, అక్కడైనా ఆపుకొని ఉండొచ్చు అనమాట. ఈ రూట్లో యాక్చువల్లీ చాలా ఎక్కువ ఉంటాయి, I mean ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. సో అన్నీ ఫిల్ అయిపోతాయి అనమాట నైట్ టైంకి.
సో టుడే లంచ్ వచ్చేసి స్పినాచ్ పప్పు, chicken fry and whole wheat tortillas అనమాట, and with cucumber. This is our lunch today. And కుమ్మేస్తాను నేను. అండ్ సీ you guys ఇక్కడ రెస్ట్ ఏరియాలో ఉన్న Michigan, and see you in the coming.